Preview, preview.
ఓటేసి ఆశీర్వదిస్తే గ్రామాన్ని అభివృద్ధి చేసి చూపెడతారని బీఆర్ఎస్ బీఎస్పీ బలపర్చిన తాడువాయి గ్రామ సిపిఎం పార్టీ సర్పంచ్ అభ్యర్థి దేశగాని నాగమ్మ యాదగిరి శుక్రవారం మునగాల మండలం తాడువాయి గ్రామంలో మీడియాతో మాట్లాడారు. ఈ నెల పద్నాలుగున జరగబోయే సర్పంచ్ ఎన్నికల్లో గ్రామ ప్రజలు ఆలోచించి తమ ఓటు హక్కును వినియోగించుకోవాలని పిలుపునిచ్చారు. గ్రామాన్ని అన్ని విధాలా ముందంజలో ఉండేలా కృషి చేస్తానని వారు అన్నారు. గ్రామ అభివృద్ధి లక్ష్యంగా గ్రామంలో నెలకొని ఉన్న అనేక సమస్యలను పరిష్కరిస్తానని అన్నారు.
తాడువాయి గ్రామ ప్రజలందరికీ నా యొక్క నమస్కారాలు. నేను దేశగాని యాదగిరి, నా భార్య నాగమ్మ. మేము తాడువాయి సిపిఎం పార్టీ తరఫున గ్రామ సర్పంచ్గా నిలబడటం జరిగింది. బీఆర్ఎస్ బలపరిచింది, నిలబడటం జరిగింది. నా మా గుర్తు కత్తెర గుర్తు. తప్పకుండా అత్యధిక మెజారిటీతో గెలిపించవలసిందిగా కోరుతున్నాను.
తాడువాయి గ్రామ ప్రజలకి ధన్యవాదాలు. బీఆర్ఎస్ బీఎస్పీ అఖిలపక్షాల బలపరిచిన అభ్యర్థిగా సిపిఎం పార్టీకి చెందిన అభ్యర్థి దేశగాని నాగమ్మ యాదగిరి అభ్యర్థిగా మనం నిలబెట్టుకోవడం జరిగింది. ఆమెకు వచ్చినటువంటి గుర్తు కత్తెర గుర్తు. ప్రతి ఒక్కరూ ఆ కత్తెర గుర్తుకి ఓటేసి అత్యంత మెజార్టీతో గెలిపించవలసిందిగా మనం.